మన వాళ్ళందరూ కూడా ఒరే అదిగో బూచాడు ఏమంటారు? పిల్లలకి ఏమి నేర్పిస్తారు? చిన్నపిల్లలకి అది నేర్పించకండి. ఒరేయ్ దేవుడు అడుగో చెప్పండి. వాడి హృదయంలో దేవుడు అనే మాట ముద్ర పడిపోతుంది. రేపు ఉదయాన్నే ఎప్పుడైనా సరే అయ్యో దేవుడు, మా అమ్మ దేవుడు అన్నాడు, ఈడే దేవుడు కొడతాడేమో అనే భయం పుడుతుంది. ఒరే బూచోడు అంటే బూచోడికే జడుతున్నాడు, దేవుడికి జడవడం లేదు ఇప్పుడు. అవునా కదా చెప్పాలి? బాగా ఎవరికి జడుస్తారు మీరు భయపడతారు చెప్పండి? తలుపు వేసి ఉంచారు, కీ అని తెరుచుకుంది. దేనికి జడుస్తారు? ఏసయ్యా నువ్వు లేవా, ఎందుకు ఈ తలుపు నన్ను భయపెడుతుంది అని ఎప్పుడైనా అనుకున్నారా? అమ్మో అత్తయ్యో నువ్వు వచ్చే తొందరగా ఎక్కడున్నా కానీ కదా. దేనికి భయపడతారు? మన నీడను చూసి మనమే, అది మన బలహీనత. అందుకే దేవుని వాక్యమును హృదయములో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. దయతో చెప్తున్నాను, కోపంగా చెప్పట్లా.